ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. రాజాసాబ్ ఈవెంట్ రసాభాస అయింది. నిన్న సాయంత్రం లూలు మాల్లో ఒక సాంగ్ ఈవెంట్ జరిగింది. దాంట్లో నిధి అగర్వాల్ పై తన ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో చాలా అసభ్యకరంగా తాకిన వీడియోలు మొత్తం చాలా రప్చర్ కాన్సిక్వెన్స్ అయింది. సో దానివల్ల లూలు మాల్ యాజమాన్యంపై కేసు నమోదైంది. So it leads to Lulu Mall close అనమాట, ఇంకొక రకంగా లిటరల్గా చెప్పాలంటే. సో ఇటు రాజాసాబ్ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో ఆ పిఆర్ఓలు వాళ్ళపైన కూడా కేసు నమోదైంది. అనుమతి లేకుండా ఎలా ఈవెంట్ నిర్వహిస్తారంటూ కూడా ఆ యొక్క పిఆర్ఓలు ఇంకా ఆర్గనైజర్లపై కేసు నమోదైంది. ఇటు లూలు మాల్పై కూడా కేసు నమోదైంది. ఎందుకంటే the Raja Saab అనేసరికి చాలామంది ఫ్యాన్స్ వచ్చారు మాల్కి. సో ఒక్కసారిగా ఫ్యాన్స్ చాలామంది రావడంతో అక్కడ నిధి అగర్వాల్తో అసభ్యకరంగా ఆవిడని తాకిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో ఒకసారి ఆ విజువల్ మనం గమనిస్తే చూడండి, ఒకసారి ఆ విజువల్ చూడండి, ఎంత దారుణంగా ఆవిడని తాకాలని ఆవిడ ఫ్యాన్స్ ఎంత ఆరాటపడుతున్నారు. రాజాసాబ్ సాంగ్ రిలీజ్ ఈవెంట్ రసాభాస జరిగింది. సాంగ్ రిలీజ్ తర్వాత కొందరు హీరోయిన్ నిధి అగర్వాల్తో అసభ్యంగా ప్రవర్తించారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ సంఘటన సంబంధించి ఇటు కూకట్పల్లి పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. నిధి అగర్వాల్ పట్ల కొందరు అభిమానులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు ఇండస్ట్రీలో, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సింగర్ చిన్మయి తదితర సినీ ప్రముఖులు అభిమానుల తీరును తప్పుపడుతున్నారు. నిన్న అంటే డిసెంబర్ 17 హైదరాబాద్లో the Raja Saab cinema పాటల విడుదల కార్యక్రమంలో ఈ ఘటన జరిగింది. లూలు మాల్లో ఏర్పాటు చేసిన సాంగ్ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్ నిధి అగర్వాల్ పాల్గొంది. ఆ సమయంలో పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారు. చాలామంది అభిమానులు ఒకేసారిగా నిధి అగర్వాల్తో ఫోటోలు దిగడానికి ఎగబడ్డారు. ఇదే సమయంలో కొంతమంది ఆమెతో అసభ్యకరంగా దురుసుగా ప్రవర్తించారు. ఇప్పుడు ఈ సంఘటనపై కేసు నమోదు చేశారు. నిధి అగర్వాల్ను అభిమానులు చుట్టుముట్టిన వీడియోలు ఇప్పుడు వైరల్గా మారాయి. చివరికి బాడీగార్డ్ సహాయంతో ఆమె అక్కడి నుంచి సురక్షితంగా బయటపడింది. ఈ క్రమంలో నిధి అగర్వాల్ కూడా తీవ్ర మనస్తాపానికి గురైంది. కారు ఎక్కగానే ఆమె తీవ్ర ఆగ్రహంతో కనిపించారు. సో ఎప్పుడైతే ఆ అభిమానులు అసభ్యంగా తాకుతున్నారో ఆవిడ బాడీగార్డ్స్ ఎంత ట్రై చేస్తున్నా సరే వాళ్ళు అసలు అంటే మాట వినలేదు. సో వెంటనే చూసుకోవచ్చు విజువల్స్లో. సో ఇక ఇద్దరు బాడీగార్డ్స్ కలిసి ఆవిడ్ని రెండు చేతులతో పట్టుకొని లోపలికి తీసుకొచ్చి కారు ఎక్కించిన తర్వాత హమ్మయ్యా అనుకుంది. అయితే రాజాసాబ్ చిత్రంలోని సహానా సహానా పాట విడుదలైంది. సో ఈ పాటను డిసెంబర్ 17 అంటే నిన్న సాయంత్రం 5 గంటలకు విడుదల చేయాల్సి ఉంది. ఈ కార్యక్రమం చాలా ఆలస్యమైంది యాక్చువల్గా చెప్పాలంటే. ఆ సమయానికి భారీ సంఖ్యలో అభిమానులు అందరూ గుమికూడారు. సో ఇదే క్రమంలో నిధి అగర్వాల్ పట్ల కొందరు అసభ్యంగా ప్రవర్తించారు. ఈ ఘటనకు సంబంధించి వీడియోలు వైరల్ కావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. సరైన అనుమతి లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంపై ఇటు మాల్తో పాటు ఈవెంట్ నిర్వాహకులపై కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి. సో ఈ సంఘటన గురించి అయితే నిధి అగర్వాల్ ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ఆమె పట్ల అభిమానులు ప్రవర్తించిన తీరును మాత్రం చాలామంది మండిపడుతున్నారు. సరే, మనం విజువల్స్ చూసుకోవచ్చు ఎంత దారుణంగా ఆ ఫ్యాన్స్ చేశారంటే, అంటే ఒక రకంగా ఫ్యాన్స్ కూడా కొన్ని కొన్ని వాటిల్లో కొంచెం సహనం పాటించాలి. ఓకే, వాళ్ళు యాక్టర్సు బాగానే ఉంది, ఇష్టమైన యాక్టర్సు ఇంకా బాగానే ఉంది, పని కట్టుకొని వచ్చారు, చూసి వెళ్ళిపోవాలి, కుదిరితే సెల్ఫీ అంతే తప్ప. రాజాసాబ్ చాలా పెద్ద సినిమా బేసిక్గా, నిధి అగర్వాల్ కూడా చాలా పెద్ద హీరోయిన్. ఇక ప్రభాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి అంత పెద్ద నటీనటులు వచ్చినప్పుడు చాలామంది ఫ్యాన్స్ వస్తారు. ఇటు ఆర్గనైజర్స్ కూడా కొంచెం బందోబస్తు విషయంగా చూసుకోవాల్సి ఉంది నిజంగా. ఇప్పుడు ఒకసారి ఫ్యాన్స్ వాళ్ళు ఒక అడుగు ముందుకెళ్ళడంలో తప్పు లేదు ఒక రకంగా. కానీ ఇక్కడ రాజాసాబ్ ఈవెంట్లో మాత్రం ఫ్యాన్స్ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళారు. నార్మల్గా అరుస్తారు వాళ్ళ ఇష్టమైన హీరోలు హీరోయిన్లు వచ్చినప్పుడు అరవటం, కేకలు పెట్టడం అంతా ఓకే ఫైన్ బాగానే ఉంటుంది. అది ఒక లెవెల్ వరకు బాగుంటుంది. కానీ ఒక లెవెల్ దాటి ఎక్స్ట్రీమ్కి వెళ్ళి అసభ్యకరంగా తాకడం, రప్చర్ క్రియేట్ చేయడం, ఇప్పుడు లూలు మాల్ క్లోజ్ అయ్యేంత వరకు తీసుకురావడం అనేది ఒక రకంగా అక్కడికి వచ్చిన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పే. నిజంగా వాళ్ళకి ఇష్టమైన హీరోనో హీరోయిన్ అంటే ఒక ఫోటో కోసం ఎగబడాలి, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఆ సాంగ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఫోటో దిగే కార్యక్రమం చేయాలి. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఆ హీరోయిన్ ఎక్కడ పడితే అక్కడ తాకటం ఇలాంటి గలీజ్ పనులు చేయకూడదు కదా. కొంచెం ఫ్యాన్స్కి కూడా ఉండాలి, కొంచెం కామన్ సెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. నలుగురిలో ఉన్నాం, ఒక పెద్ద మాలు, హీరోలు హీరోయిన్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, డైరెక్టరు, నిర్మాత వీళ్ళందరూ వచ్చారు. అలాంటప్పుడు కొంచెం ఫ్యాన్స్ కూడా సంయమనం పాటించాలి. అంతేగాని హీరోయిన్ని అసభ్యకరంగా తాకడం అనేది నిజంగా అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చాలా పెద్ద హీరోయిన్ అండ్ పెద్ద హీరో కూడా, పెద్ద సినిమా, పెద్ద బ్యానర్ కూడా. అలాంటప్పుడు ఫ్యాన్స్ కుదిరితే ఒక సెల్ఫీ కోసం చూడాలి తప్ప ఇలాంటి పనులు చేయకూడదు. సో దీనిపైన ఇప్పుడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్ద చర్చ నడుస్తుంది.
ఫ్యాన్స్ ఇకపై ఏదైనా ఈవెంట్ ఇలాంటి మాల్స్లో కానీ లేకపోతే చిన్న చిన్న ప్లేసెస్లో పెట్టడానికి ఇక మేకర్స్ కూడా కొంచెం దడుస్తారనమాట, ఇలాంటి ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ ఎందుకు అని చెప్పి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే అక్కడ అసభ్యకరంగా తాకడం ఇదే కనిపిస్తుంది, కానీ ఒకవేళ పొరపాటున స్టాంపేడ్ జరిగింది అనుకోండి, పరిస్థితి ఏంటి? కొంచెం కొంచెం ఏంటి, చాలా నష్టం జరిగేది అక్కడ. అంతమంది క్రౌడ్ వచ్చారు అక్కడ. చూడండి ఒకసారి విజువల్స్ చూడండి మీరు, క్రౌడ్ చాలామంది వచ్చారు. సో ఒకవేళ పొరపాటున జరగరాని ఏదైనా ప్రాణానికి జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు రెస్పాన్సిబిలిటీ? అట్లీస్ట్ కొంచెం అర్థం చేసుకోవాలి కదా ఫ్యాన్స్ కూడా. ఆ అమ్మాయిని కుదిరితే ఒక ఫోటో దిగాలి తప్ప మీరు వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి అసభ్యకరంగా తాకడం అనేది నిజంగా అది కరెక్ట్ కాదు. ఒక రకంగా హేమైన చర్య అని చెప్పాలి. ఇప్పటికే సింగర్ చిన్మయి శ్రీపాద కూడా రియాక్ట్ అయింది దీని మీద. అసలు వీళ్ళు మనుషులా, హైనాస్ కన్నా దారుణంగా ఉన్నారేంటి అని చెప్పి ఆవిడ ట్వీట్ చేసింది. ఆవిడ ట్వీట్ చేయడం తప్పులేదు బేసిక్గా. వీళ్ళు ఫ్యాన్స్ చేసిన హడావుడి ఆ కాన్సిక్వెన్స్ అలాగే ఉంది గ్రౌండ్ లెవెల్లో. ఒక హీరోయిన్ నిధి అగర్వాల్ నేను కారు ఎక్కితే చాలరా దేవుడా అని అనుకుంది. లిటరల్లీ చెప్పాలంటే పిచ్చి పిచ్చిగా తాగుతున్నారు, ఎలా పడితే అలా చేస్తున్నారు. ఫ్యాన్స్కి నిజంగా కొంచెం సంయమనం పాటించాలి, పేషెన్సీ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. ఎక్కడ ఉన్నాం మనం? మనం ఏదన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే మన హీరోకి బ్యాడ్ నేమ్ వస్తుందనే ఒక భావన ప్రతి ఫ్యాన్లో ఉంటే ఇలాంటి పనులు రిపీట్ అవ్వవు. అది మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా సరే. సో అభిమానం అభిమానం వరకే ఉండాలి. అది ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఒకరి మనోభావాల్ని దెబ్బతీసి ఇలా మాల్స్ క్లోజ్ అయిపోయి ఈవెంట్ ఆర్గనైజర్ల మీద, పిఆర్ఓల మీద కేసులు నమోదయ్యి ఇంతవరకు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీరు ఆలోచించండి. మస్తుగా కామెంట్ చేయండి.